ఎన్నికల్లో ప్రజలు అపోహలు వీడి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జాయింట్ కలెక్టర్ పాణ్యం ఎన్నికల అధికారి నారపురెడ్డి మౌర్య పేర్కొన్నారు. గురువారం జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో పాణ్యం నియోజకవర్గం ఎన్నికల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ పాణ్యం నియోజకవర్గంలో ఎన్నికలకు సంబంధించిన 357 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఏప్రిల్ 18వ తేదీ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అభ్యర్థుల నామినేషన్లను స్వీకరిస్తామని తెలియజేశారు. ఈ ఎన్నికలకు మొత్తంగా 3,22,494 మంది ఓటు హక్కులు కలిగి ఉన్నారని అన్నారు. ఇందులో పురుషులు 1,57,113 మంది, మహిళలు 1,65,306, థర్డ్ జెండర్ 75 మంది ఉన్నట్లు చెప్పారు. నియోజకవర్గంలో 64 క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు 21 లొకేషన్లలో ఉన్నట్లు గుర్తించామని అన్నారు. ఎన్నికలకు సంబంధించిన సమస్యలు సి విజిల్ యాప్ లేదా ఎన్నికల కాల్ సెంటర్ నంబర్ 0851829480కు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని ఆమె తెలిపారు.
ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ ఆఫీసర్ నేను, Joint Collector as well as Returning Officer for Panyam constituency. మీ అందరికీ తెలుసు, పాణ్యం కాన్స్టిట్యున్సీ 138 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రెండు జిల్లాలు మనకి కర్నూలు, రెండు మండల్స్ కర్నూలు జిల్లాలు వస్తాయి, కల్లూరు, ఓర్వకల్, అండ్ రెండు మండల్స్ గడివేముల, పాణ్యం మనకి నంద్యాల జిల్లాలో వస్తుంది. కానీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద నంద్యాల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది పాణ్యం. బట్ రిటర్నింగ్ ఆఫీసర్ మాత్రము ఇక్కడ కర్నూలు జిల్లా నుంచే Joint Collector is the returning officer, because మనకి మ్యాక్సిమం పోలింగ్ స్టేషన్స్ కల్లూరులోనే ఉన్నాయి. Out of 357 polling stations మనకి 214 పోలింగ్ స్టేషన్స్ కల్లూరులోనే ఉన్నాయి. మనకి 85 పోలింగ్ స్టేషన్సే గడివేముల, పాణ్యం ఉండడం వల్ల, మ్యాక్సిమం పోలింగ్ స్టేషన్స్ ఇక్కడే ఉండడం వల్ల ఇక్కడే మనకి రిసెప్షన్ ఇక్కడే ఉంటుంది, స్ట్రాంగ్ రూము, కౌంటింగ్ ఇక్కడే ఉంటుంది. మనకి రాయలసీమ యూనివర్సిటీలోనే కౌంటింగ్ అక్కడే, స్ట్రాంగ్ రూమ్ కూడా పోల్ అయిన ఈవీఎంస్ అక్కడే ఉంటాయి. అండ్ పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మనం డిస్పాచ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము కాన్స్టిట్యున్సీ సంబంధించి మనకి సుమారుగా 3,22,494 మంది ఎలక్టర్స్ అంటే ఓటర్స్ ఉన్నారు. ఇది one of the largest constituencies Panyam అనేది. పోలింగ్ స్టేషన్ వైజ్ కావచ్చు, అలాగే మనకి ఎలక్టర్స్ వైజ్ కావచ్చు. ఇందులో మనకి మేల్ 1,57,113 members ఉన్నారు, ఫీమేల్ 1,65,306 ఉన్నారు, థర్డ్ జెండర్ 75 మెంబర్స్ నమోదయ్యారు. అంటే మనకి జెండర్ రేషియో పాణ్యం కాన్స్టిట్యున్సీకి 1052 వస్తుంది. జిల్లా జిల్లా 1034 అయితే 1052, అంటే మనకి ఆడవాళ్ళు ఓటర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
అండ్ ఎలక్టర్ పాపులేషన్ రేషియో 622 వస్తుంది. 622 దో తక్కువైనా కూడా మనం లాస్ట్ సమ్మరీ రివిజన్, మనము ఇప్పుడు ఏదైతే ఫైనల్ రోల్ జనవరి 22 ఇచ్చామో ఆ సమ్మరీ రివిజన్లో మనం ఎక్కువ యంగ్ ఓటర్స్ని మనం పాణ్యంలోనే నమోదు చేస్తున్నాము. 18, 19 వయసులో ఉన్న వాళ్ళ యంగ్ ఓటర్లని ఎక్కువగా పాణ్యం కాన్స్టిట్యున్సీలోనే నమోదయ్యారు జిల్లాలో. ఇప్పటి వరకు కూడా మనము యంగ్ ఓటర్స్ పైన ఇంకా ఓటు హక్కు లేకుండా ఎక్కడన్నా ఉంటే కూడా ఇప్పటికీ మనం ఫామ్ 6 తీసుకొని నమోదు చేస్తున్నాము. అండ్ మనకి పోలింగ్ స్టేషన్ వైజ్ వస్తే 352, 57 పోలింగ్ స్టేషన్స్ 149 లొకేషన్స్లలో ఉన్నాయి. అందులో కల్లూరులోనే 214 ఉన్నాయి. ఓర్వకల్ 58, పాణ్యం 43, గడివెంల 42 పోలింగ్ స్టేషన్స్. మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వైజ్ వస్తే 64 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మీకు తెలుసు, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అంటే మనకి డ్యూ టు వేరియస్ రీజన్స్ ప్రీవియస్గా 90% ఓటర్ టర్న్అవుట్ అండ్ ఉన్న 90% కంటే ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉండి ఒకే క్యాండిడేట్కి 75% కంటే ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, లేకపోతే 10% కంటే ఎక్కువ ఏదైనా పోలింగ్ స్టేషన్లో ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, and ASD average constituency average కంటే ఎక్కువ ఉన్నా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నా, ఈ వేరియస్ రీజన్స్ వల్ల మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగింది. మనం ముఖ్యంగా ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీలో ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అంటే పొలిటికల్ రైవలరీ ఉండడం వల్ల పోలీస్ వాళ్ళు ఇవి critical polling stations law and order issue ఉందని రిపోర్ట్ చేయడం వల్ల ఇవి పెట్టాము. 64 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ 21 లొకేషన్స్లో. బట్ ఇవన్నీ వీటన్నిటికీ కూడా మనకి పోలీస్ ఫోర్స్ సిపిఎఫ్ వాళ్ళు వస్తారు, అలాగే మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు, వెబ్ కాస్టింగ్ కూడా ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఉంటుంది. అండ్ మనకి వల్నరబుల్ 3 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి.